ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే శివదేవ్, పున్నమి, పృథ్వీ అలాగే పోలీస్ గార్డు ఉంటారు కదా. ఇకప్పుడు అంటుందన్నమాట పున్నమి శివదేవ్తోని, నాన్న మీరు ఇక్కడ ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపోండి నాన్న అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శివదేవ్ అంటారు, అమ్మ పున్నమి, నేను అనుకున్నట్టే ఈ జంగల్లో బాగా ప్రమాదం పొంచి ఉందమ్మా, నాతో ఇంటికి వెళ్ళిపోదామమ్మా, రా వచ్చేసేయ్ అని చెప్పి అనగానే, అసలు నేను ఇక్కడ ఉన్నానని మీకు ఎవరు చెప్పారు నాన్న అని చెప్పి పున్నమి అంటుంది. నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసు, ఇక్కడ అడవిలో పులులు ఉన్నాయని తెలుసు, ఇవన్నీ తెలిసి నేను అక్కడ ప్రశాంతంగా ఎలా ఉంటాను, నీకు తోడు కోసం అక్కడ ఉండలేక ఇటు వచ్చేసాను అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే పున్నమి అంటుంది, నాన్న మీరు అనవసరంగా వచ్చారు, చూశారు కదా పులి అంటే నాకేం పెద్ద భయం లేదు, అయినా నేను చూశారు కదా నేను ఎలా బయటపడ్డానో, మీరు అనవసరంగా వచ్చారు, ఇటు వకీల్ సాబ్ మీరు కూడా అనవసరంగా వచ్చారు, మీరు కూడా వెళ్ళిపోండి, గార్డ్ని తీసుకొని నాన్న మీరు వెళ్ళిపోండి, మీకేమైనా అయితే మళ్ళీ అతే మామకి నేనేమని సమాధానం చెప్పను, నా వల్ల మీకేమైనా అయితే మీ ప్రాణాలు పోతే ఇక నేను బ్రతికుండి ఉపయోగం లేదు కదా, ప్లీజ్ వకీల్ సాబ్ మీరు కూడా వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పృథ్వీ అంటాడు, చూడు పున్నమి, రాజమాతకి నువ్వు రుణపడి ఉన్నదానికన్నా నేను రుణపడి ఉన్నది ఎక్కువ, నిన్ను వదిలి నేను వెళ్ళలేను, నీకు తోడుగా నేనుంటాను అని చెప్పి అంటారనమాట పృథ్వీ. ఇక పున్నమి అంటుంది, నీకు తోడుగా నేను ఉంటాను అన్న మాట చాలు వకీల్ సాబ్, కానీ మీరు కూడా ఇక్కడ ఉండడం మంచిది కాదు, ప్లీజ్ నా మాట విని వెళ్ళండి అనగానే, లేదు పున్నమి నేను వదిలి నేనైతే వెళ్ళను అని చెప్పి అనగానే ఇక అప్పుడు శివదేవ్ అంటాడు, సరే పున్నమి నువ్వు చెప్పినట్టుగా ఈ గాడ్తో నేను వెళ్తాను, ఇక ఎటైనా పృథ్వీ నీకు తోడుగా ఉంటానంటున్నాడు కదా, మీ ఇద్దరు ఒకరి కోసమే ఒకరు ఉన్నట్టుగా అనిపిస్తుంది, పృథ్వీ జాగ్రత్త అమ్మా, పున్నమి చాలా జాగ్రత్త అమ్మా, నేను ఈ గాడ్తో వెళ్తాను అని చెప్పి ఇక శివదేవ్ గాడ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక పున్నమి అంటుంది, వకీల్ సాబ్ అటువైపు వెళ్దాం పదండి అని చెప్పి ఇక వెళ్ళి మూలికల కోసం వెళ్తూ ఉంటారు. వీళ్ళని దూరంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట అగ్నిదేవు అలాగే వాళ్ళ గుండాలు. ఇక అగ్నిదేవ్ అంటారు, చూసావా ఆ పున్నమి మామూలుది కాదు, పులులు వచ్చినా తోడేళ్ళు వచ్చినా మూలికలు తీసుకురాకుండా పున్నమి వెనక్కి వెళ్ళదు, నేను చెప్పిన కెమికల్ తీసుకొచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు గుండాల్ని. తీసుకొచ్చాము అని చెప్పి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అప్పుడు అగ్నిదేవ్ అంటాడు, వాళ్ళు మూలికలు తీసుకురాగానే మీరు తెచ్చిన కెమికల్ వేసేసి పొగ పెట్టేద్దాము, ఇక ఆ పొగ పీల్చేసి వాళ్ళు మత్తులోకి జారుకుంటారు, వాళ్ళు ఇక స్పృహ కోల్పోతారు కదా, ఆ మూలికలు తీసుకొని మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, ఇక ఆ పృథ్వీకి పున్నమికి ఇక మెలకు వచ్చేసరికి ఏ పూలో తోడేలో వాళ్ళని పీక్కొని తింటుంది, ఇక మనం ఎంచక్క మూలికలతో బయటపడచ్చు అని చెప్పి అనగానే ఇక వాళ్ళతో వచ్చిన రౌడీలు అంటారు, అన్న నీ బుర్రే బుర్రన్న, డబ్బొచ్చే ప్లాన్ భలే చెప్పావన్నా అని చెప్పి రౌడీలు కూడా చెప్తూ ఉంటారు. ఆ తర్వాత అందులో ఒక రౌడీ అంటాడు, అన్న మనం ఇక్కడ నించోని వెయిట్ చేసే కన్నా కూడా వాళ్ళ వెనకాల వెళ్తే మూలికలు ఉన్న చోటు కూడా మనకు తెలుస్తుంది కదా, ఇక మనకి డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా ఆ మూలికలు ఉన్న చోటు దగ్గరికి వెళ్తే మనకి ఎంతో కొంత డబ్బు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది కదన్నా అనగానే మంచి ఆలోచన, సరే వెళ్దాం పదండి అని చెప్పి అగ్నిదేవు వాళ్ళతో పాటు గుండాలు వెళ్తారనమాట. పక్క పున్నమి పృథ్వీ వెళ్తూ ఉంటారనమాట. ఇక పున్నమి మాత్రం ఇక పృథ్వీని అలా చూస్తూ ఉంటుంది. ఇక పున్నమి ఇలా అంటుంది, చాలా thanks Vakeel సాబ్, నేను ఒంటరిగా వెళ్ళానని నాకేమవుతుందో అని చెప్పి ఇక మీరు కూడా నా కోసం వచ్చారు, బయటపడరు కానీ మీకు కూడా నేనంటే ప్రేమే అని చెప్పి పున్నమి అంటూ ఉంటే ఇప్పుడు పృథ్వీ అంటాడు, చూడు పున్నమి, నేను కేవలం ఒక స్నేహితుడు మాత్రమే వచ్చాను, ఇంకేమీ లేదు, నువ్వు ఎక్కువగా ఆలోచించుకు అని చెప్పి అనగానే అప్పుడు పున్నమి కోపంతోని, అవసరం లేదు వకీల్ సాబ్, ఇప్పుడు కూడా వెళ్ళిపోవచ్చు, నేను నా జాగ్రత్త నేను ఉండగలను, చూశారు కదా నాకు పూలంటే ప్రాణభయం ఇవన్నీ ఏమీ లేవు, మీరు వెళ్ళిపోండి, నేను జాగ్రత్తగా మూలికలు తీసుకొని ఇంటికి వస్తాను అని చెప్పి అంటుంది పున్నమి. పృథ్వీ అంటాడు, చూడు పున్నమి, ఒక సెల్ఫిష్ లాగా నేను వెళ్ళిపోలేను, నేను ఒక స్నేహితుడిగా మాత్రమే నీకు సహాయం చేయడానికి ఉన్నాను, త్వరగా మూలికలు ఎక్కడున్నాయో చూడు, చూపించు, ఇక నీకు కావాల్సినంత మూలికలు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పున్నమి అంటుంది, చూడండి వకీల్ సాబ్, మాట్లాడితే స్నేహితుడు స్నేహితుడు అని చెప్పి అనకండి, త్వరలోనే మీ భార్యగా చేరదీసే టైం డెఫినెట్గా వస్తుంది అని చెప్పి అంటుంది పున్నమి. పృథ్వీ, ఫస్ట్ నువ్వు భార్య అనే వర్డ్ పక్కన పెట్టు, స్నేహితురాలు మాత్రమే. ముందు అసలు నువ్వు మా ఇంటి నుంచి బయటకు వచ్చావు, నీకేమైనా రెస్పాన్సిబిలిటీ మా ఫ్యామిలీ కాబట్టి నేను నీకు తోడుగా ఉన్నాను, సరే ముందు మూలికలు ఎక్కడున్నాయో చూడు, చూపించు అని చెప్పి అనగానే పున్నమి అంటుంది, సరే వకీల్ సాబ్, అదిగో ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు బెరడు అవసరం పడుతుంది, నేను కొన్ని వేర్లు ఆకులు సేకరిస్తాను, జాగ్రత్త వకీల్ సాబ్, పాములు కూడా ఉండొచ్చు అని చెప్పి అనగానే సరే నేను చూసుకుంటాను అని చెప్పి చెట్టు బెరడు కోసం వెళ్తాడనమాట పృథ్వీ. పక్క పున్నమి కూడా కొన్ని వేర్లు అవన్నీ సేకరిస్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక కొంతసేపు అయ్యాక అక్కడికి వస్తారనమాట అగ్నిదేవ్ అలాగే వాళ్ళ గుండాలు. ఇక ఎక్కడున్నది ఈ పున్నమి, పున్నమి చేతిలో ఉన్న ఆ మూలికలు అవన్నీ కొట్టేయాలి, రాజమాతకి కావాల్సిన డబ్బు అరేంజ్ కాకుండా మనమే చూడాలి అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. మరో పక్క పృథ్వీ కొన్ని చెట్టు బెరడు, ఇటు పక్కేమో పున్నమి ఏమో కొన్ని వేర్లు ఇవన్నీ సేకరిస్తుంది. ఇవి సరిపోతాయి కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే సరిపోతాయి వకీల్ సాబ్ బయలుదేరదాము అని చెప్పి అటువైపు చూడగానే అక్కడ అగ్నిదేవు కొంతమంది గుండాలు కనిపిస్తారనమాట పృథ్వీకి అలాగే పున్నమికి. వీళ్ళు ఇంకా వెళ్ళలేదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే అప్పుడు పున్నమి, ఎలా వెళ్తారు వకీల్ సాబ్, మన చేతిలో ఉన్న మూలికలు ఇవన్నీ లాక్కోవాలి కదా, నానమ్మ ఆపరేషన్ జరగకుండా చేయాలి కదా, అప్పుడే ఎందుకు వెళ్తారు అని చెప్పి పున్నమి అంటుంది. కానీ ఇలా కాదు నేను చెప్తాను అని చెప్పి పృథ్వీ వాళ్ళ మీదకి వెళ్తూ ఉంటే అయ్యో వకీల్ సాబ్ ఇలా కాదు, నా దగ్గర ఒక ఐడియా ఉంది ఇటండి అని చెప్పి ఇక పున్నమి పక్కకు తీసుకెళ్తుందనమాట పృథ్వీని. ఇక చెట్టు తాటు దాక్కుంటారనమాట పున్నమి అలాగే పృథ్వీ, వీళ్ళని వెతకండి అని చెప్పి ఇక అగ్నిదేవు గౌండాలకి చెప్తూ ఉంటే ఇక అప్పుడే పున్నమి చెట్టు చాటు ఉండి ఇక పులిలాగా అరుస్తూ ఉంటుంది. అమ్మో పులొచ్చింది అన్నట్టుగా భయపడుతూ ఉంటారు అగ్నిదేవు వాళ్ళ గుండాలు. గుండాలంటారు, అన్న బ్రతుకుంటే ఇంకొక మరీ గొప్ప ప్లాన్ వేసి ఏదో ఒకటి చేయొచ్చన్న ఆ పున్నమి వాళ్ళని, ముందైతే ఈ పులికి మనం ఆహారం అయిపోతాం, మేమేమైతే ఇక్కడ ఉండం అని చెప్పి గూండాలు పారిపోతారు. ఇక అప్పుడు అక్కడే ఉన్న అగ్నిదేవ్, అమ్మో నేను మాత్రం వెళ్ళకూడదు, ఎలాగైనా పున్నమిని దెబ్బతీయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే మళ్ళీ పుల్లా సౌండ్ చేస్తూ ఉంటుంది పున్నమి. ఇక అప్పుడు అగ్నిదేవ్ కూడా భయం వచ్చి అమ్మో బ్రతుకుంటే ఏదో ఒకటి చేయొచ్చు, ఇక నేనైతే ఉండను అని చెప్పి తను కూడా పరిగెడతాడు. ఆ తర్వాత ఇక పున్నమి అలాగే పృథ్వీ ఇద్దరు హ్యాపీ అవుతారు. ఇక పున్నమి అంటుంది, వకీల్ సాబ్ మీ దగ్గర ఉన్న బెరడ్లు కూడా నా దగ్గర ఇచ్చేసేయండి, మీరు వెంటనే ఇంటికి వెళ్ళి అన్నని నానమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చేసేయండి, నేను డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళేసి వాళ్ళకి ఈ వేర్లు ఇవన్నీ ఇచ్చేస్తాను, ఇక ఆపరేషన్కి కావాల్సినవన్నీ సిద్ధం చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది పున్నమి. తర్వాత ఇక పున్నమి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి ఆ మూలికలన్నీ ఇస్తుందన్నమాట. ఇక డాక్టర్ ఆ మూలికలన్నీ చెక్ చేసుకొని సరే అమ్మా ఆపరేషన్కి సిద్ధం చేస్తాను అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక రాజమాతకి ఆపరేషన్ జరిపిస్తూ ఉంటారన్నమాట డాక్టర్లు. ఇక ఐసీయూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు పున్నమి, పృథ్వీ, ఇక పృథ్వీ వాళ్ళ పేరెంట్స్ అలాగే ఇటు శివదేవ్ కూడా. శివదేవ్ అంటాడు, పున్నమి అమ్మకేం కాదు కదా అని చెప్పి భయంతో పున్నమిని అడుగుతూ ఉంటాడు. ఇటు పక్క పృథ్వీ వాళ్ళ అమ్మ లక్ష్మి ఇలా అనుకుంటుంది మనసులో, ఇది మామూలు కాదు, చస్తుంది కదా అని చెప్పి అనుకుంటే వెళ్ళి మూలికలు మరీ తీసుకొచ్చింది, ఆపరేషన్ కూడా జరిపిస్తుంది, దీంతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందేమో అని చెప్పి మనసులో అనుకుంటుంది. అక్కడ డాక్టర్ వాళ్ళు ఆపరేషన్ చేసి బయటకు రాగానే operation success, she's out of danger అని చెప్పి అనగానే అమ్మయ్య మా అమ్మకేం కాలేదు అని చెప్పి శివదేవ్ కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. అమ్మో ముసలిది గట్టి పిండమే, ఇక ఇప్పుడు తన ముందు నేను ఎలా తలెత్తుకోవాలి, అప్పుడు చూద్దాంలో ఏదో రకంగా మేనేజ్ చేయొచ్చు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. పక్క అగ్నిదేవు మయూక అలాగే వైదికతో అంటాడు, ఛా ఎంతో కష్టపడి ఆ అడవిలోకి వెళ్తే అక్కడ ఆ పున్నమిని దెబ్బతిద్దాం అనుకుంటే మిమ్మల్ని ఆ గోతులు పడేలా చేసింది, ఆ మూలికలు దొంగతనం చేద్దామంటే అది కూడా అవ్వలేదు, పున్నమి మూలికలు కూడా సంపాదించేసింది, ఇప్పుడు మనం అనుకుంది ఏం జరగలేదు, మయూక చెప్పినట్టే జరిగింది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు వైదిక అంటుంది, అంటే ఇప్పుడు రాజమాతకి ఆపరేషన్ జరిపిస్తుందా ఆ పున్నమి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏముంది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే అయితే మరి అత్తయ్యకి ఆపరేషన్ జరగగానే ఇక ఇంటికి తీసుకొచ్చి గొడవ చేస్తుందా అని చెప్పి అనగానే అప్పుడు మయూక ఇంకా అందులో డౌట్ ఏముంది మమ్మీ, ఖచ్చితంగా అలాగే చేస్తుంది అనగానే అంటే ఇప్పుడు ఆస్తి గురించి గొడవ పడతారుగా అని చెప్పి అంటుంది వైదిక. అగ్నిదేవ్ అంటాడు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మరి రెండు రోజుల్లో ఒక జాతర ఉంది కదా, ఆ జాతరకి మనమే ధర్మకర్తలు కదా, సో మనం అక్కడికి వెళ్తాము, అయితే అక్కడ ఏంటి శివదేవ్ అలాగే రాజమాత రాలేదేంటిని అక్కడ వాళ్ళు అడుగుతారు, అయితే జరిగిందంతా మొత్తం మనం చెప్దాము, నా గెస్ ప్రకారం అక్కడికి ఖచ్చితంగా రాజమాతను తీసుకొస్తుంది పున్నమి, ఇక మనం జరిగిందంతా చెప్తే ఇక ఖచ్చితంగా అక్కడ వాళ్ళు అడుగుతారు కాబట్టి ఇక పున్నమి కూడా మనతో గొడవకి దిగుతుంది, అప్పుడు మనం పున్నమిని రెచ్చగొట్టి ఒక ఛాలెంజ్ చేపిద్దాము అనగానే అయినా ఏం ఛాలెంజ్ ఏంటి అని చెప్పి వైదిక అంటుంది. జాతర పెద్దమ్మ చేతుల మీద జరిగితే మనం ఊరు వదిలిపోదాము, అదే పెద్దమ్మ చేతుల మీద జరగకపోతే వాళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, ఇది కండిషన్. ఖచ్చితంగా పున్నమి ఈ కండిషన్కి ఒప్పుకుంటుంది, కానీ అప్పుడే పెద్దమ్మ గారికి ఆపరేషన్ జరుగుంటుంది కాబట్టి ఏదో ఒక ప్లాన్ చేసి జాతర జరగకుండా చేద్దాము, జాతర జరగలేదు కాబట్టి వాళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని ఇది చేద్దాము అనగానే సూపర్ ప్లాన్ డాడీ అని చెప్పి మయూక అంటుంది. పక్క రాజమాతని డిశ్చార్జ్ చేస్తారనమాట, ఇంటికి తీసుకొస్తారు. ఇక పున్నమి దిష్టి తీస్తూ ఉంటుంది, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఇంట్లో వాళ్ళ దిష్టి అన్నట్టుగా. ఆ తర్వాత ఇక రాజమాతని ఇంట్లోకి తీసుకెళ్తారనమాట. ఇక లక్ష్మి అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత పృథ్వీ అంటాడు, ఆపరేషన్ సక్సెస్ అయింది, మీరు మళ్ళీ తిరిగి వచ్చారు, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి అవునవును ఎక్కడ ఆపరేషన్ ఫెయిల్ అవుతుందో, మీరు మాకు ఎక్కడ దక్కరో అని చెప్పి చాలా కంగారు పడ్డాము అని చెప్పి అంటుంది. గట్టిగుండే ఆపరేషన్ చేసినా బాగానే తట్టుకొని నిలబడ్డారు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడే అక్కడికి పున్నమి వస్తుంది. ఇక అప్పుడు పృథ్వీ అంటాడు, అమ్మ కొంతకాలం రాజమాతని ప్రశాంతంగా ఉండనిద్దాము అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి బాగుంది, ఇప్పుడు నేను మాత్రం ఏమన్నాను అని చెప్పి అంటుంది. తర్వాత పృథ్వీ అంటాడు, మీకు ఇప్పుడే ఆపరేషన్ అయింది కాబట్టి రాజమాత డాక్టర్ చెప్పారు మీరు కొంచెం ఉప్పు కారాలు తక్కువ తినాలని, అమ్మ కొంచెం చూసి వండు అమ్మ అని చెప్పి చెప్తూ ఉంటే ఇక పున్నమి కూడా అవునత్తయ్య కొంచెం ఉప్పు కారాలు అలాగే మసాలా దినుసులు ఇవన్నీ తక్కువగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఇంట్లో వాళ్ళకొక కూర వీరికొక కూర అంటే ఎక్కడవుతుంది, మాది సాదా సీదా నార్మల్ కుటుంబం, చేసిన కూర అందరూ తినాలి, అటు ఇటు అంటే నేను ఎక్కడ చేయను, రెండు మూడు కూరలు నా వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పున్నమి అంటుంది, నానమ్మ మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి, మీకోసం సపరేట్గా నేను వండుతాను అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి ఏంటి పున్నమి నువ్వు కావాలని చెప్పి రాజమాత ముందు నన్ను బ్యాట్ చేయాలని చూస్తున్నావా ఏంటి, అలాంటిది ఏం లేదు అత్తయ్య, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట చేయాలంటే మీకు కష్టమే కదా, నా అమ్మకి నేను వంట చేసి పెడతా అంటున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి శివదేవ్, అమ్మ లక్ష్మి మీరు వండుకుందే మేము తింటాం, మాకోసం ఏం సపరేట్గా చేయొద్దు, అమ్మ పున్నమి మీ అత్తయ్య గారు చెప్పినట్టు విను, అమ్మ నువ్వు కొంచెం రెస్ట్ తీసుకోవాలి పద అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజమాతని పక్కకు తీసుకెళ్ళిపోతారన్నమాట. తర్వాత ఇక పున్నమి మనసులో అనుకుంటుంది, పాపం అత్తయ్య అన్న మాటలకి రాజమాత ఎంతగా మనసులో బాధపడుతున్నారో అని చెప్పి అనుకుంటుంది.